మీకు తెలియదు కదా, ఇగో చూపిస్తా. ఇదేం పేరు? ఇదేం మొత్తం లెఫ్ట్ అన్ని ట్యాంక్ ఫుల్ తీసి చూపించిన కదా. ఇదేం పేరు సార్? ఇగో ఇదేం పేరు? ఇదేం పేరు సార్? పూజ చేసి బట్టలు మారవలేదు సార్. ఆంజనేయ స్వామి గుడిలో పదిహేను సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నా గత ఫిఫ్టీన్ ఇయర్స్. ప్రతి ఎమ్మెల్యే వస్తాడు, ప్రతి కార్పొరేటర్ వస్తాడు, వచ్చి ప్రతి హనుమాన్ జయంతికి వస్తాడు. హనుమాన్ జయంతి ప్రతి హనుమాన్ జయంతికి వస్తారు. ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఫోటోలు దిగిపోయిన వాళ్ళే. కానీ ఏరో నేను అప్పటి పూజ చేసుకుంటుంటే డైరెక్ట్ వచ్చి గులగొట్టేస్తుంటే ఏ మహిం సార్ మా బతుకులు ఏంది సార్ ఇది? ఏడ బతుకుతున్నాం సార్ మేము? నైన్టీన్ ఫార్టీ టూలో బతుకుతున్నామా, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో బతుకుతున్నామా? ఏంది సార్ ఇది? ఇంత అన్యాయమా? కోర్టుకు నోటీసు, కోర్టును ఆపడం ఏంది సార్? కోర్టు ఎందుకు ధిక్కరిస్తుంది సార్ పబ్లిక్ ని? అంటే కోర్టు కూడా అంతా ఇదైపోయిందా సార్? అంటే కోర్టును కూడా గవర్నమెంట్ ఇట్లా ఆపుకునేటంత రేవంత్ రెడ్డి అంతా పెద్ద మనిషి సార్? మేమంతా అంటే ఓట్లు వేసి గెలిపించిన వాడు ఎక్కడన్నా అంతేగా సార్. సార్ పూజ చేసి బట్టలు మారవలేదు సార్. ఆంజనేయ స్వామి గుడిలో పదిహేను సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నా గత ఫిఫ్టీన్ ఇయర్స్. ప్రతి ఎమ్మెల్యే వస్తాడు, ప్రతి కార్పొరేటర్ వస్తాడు, వచ్చి ప్రతి హనుమాన్ జయంతికి వస్తాడు. హనుమాన్ జయంతి ప్రతి హనుమాన్ జయంతికి వస్తారు. ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఫోటోలు దిగిపోయిన వాళ్ళే. కానీ ఏరో నేను అప్పటి పూజ చేసుకుంటుంటే డైరెక్ట్ వచ్చి గులగొట్టేస్తుంటే ఏ మహిం సార్ మా బతుకులు ఏంది సార్ ఇది? ఏడ బతుకుతున్నాం సార్ మేము? నైన్టీన్ ఫార్టీ టూలో బతుకుతున్నామా, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో బతుకుతున్నామా? ఏంది సార్ ఇది? ఇంత అన్యాయమా? కోర్టుకు నోటీసు, కోర్టును ఆపడం ఏంది సార్? కోర్టు ఎందుకు ధిక్కరిస్తుంది సార్ పబ్లిక్ ని? అంటే కోర్టు కూడా అంతా ఇదైపోయిందా సార్? అంటే కోర్టును కూడా గవర్నమెంట్ ఇట్లా ఆపుకునేటంత రేవంత్ రెడ్డి అంతా పెద్ద మనిషి సార్? మేమంతా అంటే ఓట్లు వేసి గెలిపించిన వాడు ఎక్కడన్నా అంతేగా సార్. ఎందుకంటే నా కడుపులో బాధ రేవంత్ రెడ్డికే తెలవాలి. ఎందుకంటే ఆయన ఏసీ వేసుకొని రెండు కిలోమీటర్ దూరంలో గేట్లు పెట్టుకొని వండుకుంటాడు. మేము అట్లా కాదు, దొంగలు వచ్చినా దొంగలు వచ్చినా ఎవడు వచ్చినా అదే గుడిసెలు వండుతాం, ఇదే రోడ్డు మీద బతుకుతాం మేము, ఇదే బతుకు మాది రోడ్డు మీద. కానీ నీ నీలాగా కాదు కదా, నాలాగా రోడ్డు మీద రా ఇప్పుడు రమ్మని వచ్చి చూడమని ఫస్ట్ నా పరిస్థితి చూసి నువ్వు అప్పుడు చెప్పు, అరే నువ్వు ఖాళీ చేయరా అని చెప్పు. నువ్వు ఎట్లా వితౌట్ నోటిస్తావు?